తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మొత్తం 10 లక్షల మంది రైతులకైతే బెనిఫిట్ అనేది జరగనుంది. అంటే సాదా బైనామాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. 10 లక్షల మంది రైతులకు గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో భూభారతి చట్టం కింద సాదా బైనామా క్రమబద్ధీకరణకు రెవెన్యూ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అనేది జరిగిందనమాట. ఈ క్రమబద్ధీకరణ ప్రక్రియ వల్ల దాదాపు 10 లక్షల మంది రైతులు భూయాజమాన్య హక్కులు పొందుతారని ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. హైకోర్టు ఆదేశాల ప్రకారం 2020లో అక్టోబర్ 12 నుంచి నవంబర్ 10 వరకు దరఖాస్తులు చేసుకున్నటువంటి రైతుల సాదా బైనామాలను క్రమబద్ధీకరించాలని పేర్కొనడం జరిగింది. సో హైకోర్టు ఆదేశాల ప్రకారం ప్రభుత్వం ఈ 10 లక్షల మంది రైతుల యొక్క సాదా బైనామాలను అయితే రెగ్యులరైజ్ అయితే చేయనున్నట్లు సమాచారం.